అత్యద్భుతంగా ఉందంటే నమ్మండి, సూపర్. ఒకసారి చేసుకుని చూడండి, వదిలిపెట్టరు. ఇలాగే చేసుకుంటారు, హాయిగా ఆయిల్ ఖర్చు ఉండదు. కొబ్బరి పచ్చడి కలుపుకుని ఈ మిరపకాయ కొరుకు తింటే ఉంటుంది చూడండి, అద్రహో అంటారనమాట. అన్నీ బాగున్నాయండి. ఈరోజు నా దగ్గర ఒక మామిడికాయ, ఒక సొరకాయ ఉంది. చిన్న సొరకాయ అండి, లేతగా ఉంది. ఈ రెండింటితోటే మన వంట ఈరోజు. ఇదిగోండి సొరకాయ తరిగేసుకున్నాను, లేత సొరకాయ అండి, చాలా చాలా బాగుంది. నీళ్ళలో తరుక్కున్నాను, కాయ కడుక్కున్నాను, అయినా సరే నీళ్ళలో తరిగేసుకున్నాను. మామిడికాయ కూడా పడైన ముక్క, చిన్న ముక్క మెత్తగా అయింది, అది తీసేసుకుని ఇలాగా కట్ చేసేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. మాకు పప్పులోకి ఇది సరిపోతుంది. ఇది మిగిలిపోయింది కదా, ఇది మళ్ళీ మనం దాచామనుకోండి అక్కడ ఇక్కడ దొర్లుతూ ఉంటుంది. అలాగనే పుల్లగా ఉంది, తినలేము. కాబట్టి దీన్ని కూడా ఏదో ఒకటి చేసేద్దామని డిసైడ్ అయ్యాను. దీన్ని కొంచెం పచ్చడి వేస్తామనుకోండి అనాథరం అయిపోతుంది కదా, అందుకని ఇదిగోండి మనం ఫ్రీజర్లో దాచుకున్న కొబ్బరి ముక్కలు ఉంటాయి మన ఇంట్లో, ఎప్పుడు కూడా కొబ్బరి ముక్కలు స్టాక్ ఉంటాయి. పండగలప్పుడు కొట్టిన కొబ్బరికాయలు ఉంటాయి కదండి, అవన్నీ ఒకేసారి చేసుకోలేం కదా, ఇలా ఫ్రీజర్లో స్టోర్ చేస్తారనమాట. ఇవి ఇంకా తడి తడిగానే ఉంది, ఇంకా అదే ఐస్ ఉంది, దీని నిండా ఐస్ ఉంది. కొంచెం నీళ్ళు చుక్కలు వేసేసామనుకోండి, నీళ్ళు పోసేసామనుకోండి, ఐస్ అంతా కరిగిపోతుంది. అప్పుడు ఇది మామిడికాయ ముక్క వేసేసి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి వేసేస్తాను. పచ్చడి మన ఛానల్లో ఉందండి, చాలా వివరంగా చెప్పాను. రెండు ఛానల్లోనూ పచ్చడి ఉంటుంది, తప్పకుండా చూసేసి మీరు కూడా చేసేసుకోండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అయితే ఆ పచ్చడి చేసిన తర్వాత, ఈ కూర చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను, సరేనా? ఇది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. అన్నీ తక్కువ తక్కువ ఆయిలే, మన కాన్సెప్ట్ అంతా తక్కువ ఆయిల్ తోటి చేసేసుకోవచ్చు. ఇది ఒక పావు టీ స్పూన్ ఆయిల్ తోటి చేసేసుకోవచ్చు. ఇది కూడా అంతే అండి, హాఫ్ టీ స్పూన్ ఆయిల్ తోటి చేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి పోపు ఇందులో వేసేసుకున్నాను, ఉప్పు పసుపు కూడా వేసుకున్నాను. ఇలా రండి, పోపు వేయించిన ప్యాన్ ఇదనమాట, చిన్నది చూసారా, మీరు ఆశ్చర్యపోతారు. అసలు ఇందులో ఏమీ లేదు కదా. అదే మరి ఇలా ఉంటే మరి కొలెస్ట్రాల్ తగ్గకుండా ఎలా ఉంటుందండి, వెయిట్ లాస్ అవ్వకుండా ఎలా ఉంటారు చెప్పండి. వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది కదా. మన వంటలన్నీ వెయిట్ లాస్ రెసిపీస్, అలాగే కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి జమ్మని పొట్ట లాగేస్తుంది, కొలెస్ట్రాల్ కరిగిపోతుంది అంతే. ఇంక ఇవన్నీ ఇందులో వేసేసుకుని పచ్చడి వేసేద్దామండి. అన్నీ వేసేసుకున్నాం, పోపు వేసుకున్నాం. ఇంతకీ ఆయిల్ ఎంత పట్టింది, పావు టీ స్పూన్ కూడా పట్టలేదండి. ఇలా ట్రై చేసి చూడండి, చూసి చక్కగా మీరు కూడా చేసేసుకోండి. అన్నీ వివరంగా ప్రతిదీ అర్థమయ్యేలాగా చెప్తున్నాను. మన అందరినీ దృష్టిలో పెట్టుకుని ఇలాంటి వంటలు చేస్తున్నాను అనమాట. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యంగా ఉండడమే కావాలి. ఇవాళ రేపు చాలా కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారండి. అలాంటి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అధిక బరువు కూడా ఉంటున్నారు కదండి, అలాంటి వాళ్ళు కూడా సూపర్ హెల్ప్ అవుతుంది అనమాట. పచ్చడి చేసేస్తాను ఇంకా.
ఇదిగోండి పచ్చడి అయితే నలిగిపోయింది చూసారా. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, పచ్చడి చేసేటప్పుడు ఒక్క చుక్క కూడా నీళ్లు వేయకుండా చేసుకోండి. అలా అయితేనే మనకు ఒక రోజున్న పాడైపోకుండా ఉంటుందన్నమాట.
ఈ పచ్చడి చూసారా, పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా నలిగి నలగకుండా ఉంటే బాగుంటుందన్నమాట. ఈ పచ్చడిని నేను ఈ ప్యాన్లోనే తీసేసుకుంటాను, వేరే దాంట్లో తీసుకుంటే మళ్ళీ నేనే తోముకోవాలి కదా, దీంట్లో తీసేస్తాను అందుకే.
ఇదిగోండి సొరకాయ ముక్కలు తరిగేసి పెట్టేసుకున్నాం కదా. ఈ సొరకాయ తోటి మనం కూర చేసుకుందామండి. తక్కువ ఆయిల్ తోటే అన్నీ కూడాను చాలా రుచిగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. అయితే దీనికి కొత్తిమీర కావాలండి. గుప్పుడు కొత్తిమీర పెట్టేసుకున్నాను. అలాగే మీకు కారం సరిపడా పచ్చిమిరపకాయలు పెట్టేసుకోండి. ఎండుమిరపకాయలు అయితే వేయకూడదు, ఎండు కారం వేయకూడదు దీనికి. పచ్చిమిరపకాయలు ఇవే అన్నీ పచ్చివే అనమాట. మనం మిక్సీలో వేసుకోవాలి. దీనికి కొంచెం ఇంకో కొద్దిగా కాల్షియం జోడిద్దామండి. దీనికి మనకి రోజు కాల్షియం అవసరం కదండి. వెముక గట్టిదనం ఉండాలంటే కాల్షియం కంపల్సరీ వాడాలన్నమాట. ఇదిగోండి దానికోసం అని చెప్పి నువ్వుల పప్పు కూడా వేసుకుంటున్నాను. నువ్వు పప్పు, ఉప్పు, పసుపు కొద్దిగా వేసుకుని ఈ మూడు వేసేసుకుని మనం ఈ మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా పేస్ట్గా చేసేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మనం కూర చేసేసుకుందాం. సూపర్ టేస్టీగా ఉండే కూర అనమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. ఇది వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. ఈ రెండింటితోటే కూడా చేసేసుకోవచ్చు అనమాట. సరే, ఇలాగా పేస్ట్ చేసేసుకోవాలి మెత్తగా. మీకు ఒకటి చెప్పనా, దీంట్లో పోపు అనేది వేయాల్సిన అవసరం లేదు. ఒక చిన్న పావు టీ స్పూన్ ఆయిల్ వేసానండి. వేసి కొంచెం కరివేపాకు వేసాను, ఇంతే. పోపు ఏం కనిపించట్లే కదా చూడండి. ఇప్పుడు వేయను, తర్వాత కూడా పెట్టాను పోపు. ఇంకా పోపు లేని కూర. ఈ ముక్కలు మిగిలిన కూడా ఇందులో వేసేద్దాం. చూడండి ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసాను. ఇందులో నేను ఉప్పు, పసుపు అన్నీ వేసి మిక్సీ వేసేసుకున్నాను. ఇది కూడా శుభ్రంగా నేను తీసి దీంట్లో వేసేస్తాను. ఈ ముక్కలు దాంట్లో వేసేసుకుంటాను. చూసారా, కారం వేసేసాను. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్లు తలిపేసుకు పోసేసుకున్నాను, ఇందులో వేసేసుకుంటాను. ఈ నీళ్ళకి అది మగ్గిపోతుంది అనమాట. ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయింది. మామిడికాయ పెసరపప్పు చూసారా, ఉడికిన తర్వాత పైన నేను కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. సూపర్ అండో. మరి మెంతి కారమా మజాకానా, అద్దరిపోతుంది. కొలెస్ట్రాల్ లాగేస్తుంది మొత్తం. హై ప్రోటీన్, చాలా చాలా ఉపయోగం. వెయిట్ లాస్ జర్నీ వాళ్ళకి సూపర్ ఉపయోగం. ఒక్కసారి చూద్దామా కూరని. చూడండి, వావ్, సూపర్గా ఉంది కదా. అసలు మంచి వాసన వస్తుందండి బాబు, కొత్తిమీర మంచి వాసన వస్తుంది. ఒక్కసారి కలుపుకుందాం. చూసారా, నీళ్ళన్నీ చాలా వరకు ఎగిరిపోతున్నాయి. ఎందుకంటే సొరకాయలో కూడా నీరు వస్తుంది కదా, ఆ నీరు మనం వేసిన నీరుకి చక్కగా ఉడికిపోతుంది. ఇదంతా ఉడికిన తర్వాత నేను ఒక బౌల్లో తీసుకుంటాను. అయితే దీంట్లో ఇంక నేనైతే ఆయిల్ వేయదలుచుకోలేదండి, వేసిన ఆయిల్ తోటే ఇంకా సరిపెడతాను ఇంతే. ఎందుకంటే ఊరు వెళ్తున్నాము, ఊరు వెళ్ళినప్పుడు మరి మనం అటు ఇటు తిరిగినప్పుడు ఏదో ఒకటి కొంచెం ఆయిల్ అవి తినడం అవుతుంది కదండి, అందుకని దీంట్లో తగ్గించేస్తున్నాను అనమాట ఇప్పుడు నేను.
ఇదిగోండి మన 3 రకాల వంటలు రెడీ అయిపోయినాయి. ఇవన్నీ కూడా అతి తక్కువ ఆయిల్ అండి. ముప్పావు టీ స్పూన్ ఆయిల్ కూడా పట్టలేదండి. దీంట్లో ఒక పావు టీ స్పూన్, ఇదో దీంట్లో ఒక పావు టీ స్పూన్, దీంట్లో ఒక పావు టీ స్పూన్, అంతే. ఇంకా తక్కువే పట్టింది, కానీ మీకు అలా చెప్పేస్తున్నాను నేను. ఇదిగోండి కొవ్వును కరిగించే వంటలు అనమాట. కొలెస్ట్రాల్ బాగా తగ్గిపోతుంది ఇలాంటి వంటలు తింటే కనుక. అలాగే బరువు కూడా తగ్గుతారు. తొందరగా బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఇలాంటివి చేసుకోండి. వీడియో చూసి మీరు కూడా చేసేసుకోండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటాయి రెసిపీస్ అన్నీ కూడాను. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి అబ్బా, ఫాలో చేయండి. బాయ్ బాయ్, ఉంటాను.
ఇదిగోండి సొరకాయ నీళ్ళ కూర, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, మామిడికాయ పెసరపప్పు, నీళ్ళ కూర కలుపు తింటున్నానండి. అత్యద్భుతంగా ఉందంటే నమ్మండి, సూపర్. ఒకసారి చేసుకుని చూడండి, వదిలిపెట్టరు. ఇలాగా చేసుకుంటారు, హాయిగా ఆయిల్ ఖర్చు ఉండదు. కొబ్బరి పచ్చడి కలుపుకుని ఈ మిరపకాయ కొరుకు తింటే ఉంటుంది చూడండి, అద్దరహో అంటారనమాట. అన్నీ బాగున్నాయండి.